నాకు అదే వద్దునమ్మా, నాకెందుకు నాకెందుకు
Thanks.
దా. మనీ రా. అదే తెలుసు, పొద్దున వచ్చిందండి అది. సుబ్బావాడు తమ్ముడు.
Right. Right.
మంచిదమ్మా, కంగ్రాచులేషన్స్.
అందరికీ నమస్కారం. నా పేరు అక్షయ. నేను పలమనేరు శ్రీనగర్ కాలనీకి చెందిన అమ్మాయి. నేను rugby under twenty Asian rugby championship August nine ten జరిగింది. సో ఇంటర్నేషనల్ రగ్బీ టోర్నమెంట్, దాంతో బ్రాంజ్ మెడల్ పొందుకున్నాను. లైక్ సౌత్లోనే మొత్తంలోనే నేను రిప్రజెంట్ చేసి తీసుకున్నాను. ఇక్కడ మన ఊరు ఎమ్మెల్యే కలిసేకి వచ్చినాము, అమర్నాథ్ రెడ్డి. ఆయన కలిసినాము, సన్మానం చేసినారు, చాలా హ్యాపీగా ఉంది. అన్- అది కాకుండా సీఎంని మీట్ అయ్యే మాకు ఒక ఆప్షన్ దొరుకుతుంది. ఆయన కలి కలివిచ్చేకి ఒక ఆపర్చునిటీ తెప్పిస్తానని మాటకి ఇచ్చినారు. దాంతో చాలా హ్యాపీగా ఉంది.